హాయ్ అండి, welcome back to my YouTube channel MDcollections అండి. ఈరోజైతే నా హ్యాపీనెస్ అనేది మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను. నాకైతే మీషో నుంచి ఫస్ట్ ఆర్డర్ అయితే ప్లేస్ అయిందండి. నేను క్యాట్లాగ్స్ అనేది అప్లోడ్ చేసి మినిమం 10 డేస్ అవుతుంది. ఏంటబ్బా ఇంకా ఆర్డర్స్ రాలేదు అన్న కొంచెం డిసప్పాయింట్మెంట్లో ఉన్నాను. నిన్న నైట్ అయితే 10:30 PMకి ఒక ఆర్డర్ అనేది వచ్చిందండి. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను ఈ ఆర్డర్ వచ్చిందని. మీతో కూడా షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇదైతే నేను ఫస్ట్ డిస్పాచ్ చేసిన వీడియో అండి. ఒకసారి అయితే చూడండి స్కిప్ చేయకుండా. మీకు ఇందులో నాకు ఎంత అమౌంట్ పట్టింది ప్రిపేర్ చేయడానికి, నాకు ఆర్డర్ వాల్యూ అనేది ఎంత వచ్చింది అనేది నేను మీతో షేర్ చేసుకుంటాను. ఈ ఆర్డర్ నాకు ప్రిపేర్ చేయడానికి అయితే మినిమం 2 డేస్ పట్టిందండి. ఎందుకంటే ఆ గ్లూ అదంతా డ్రై అవ్వాలి కాబట్టి 2 డేస్ పట్టింది కస్టమైజ్ చేయడానికి. ప్లస్ నాకైతే దీనికి అరౌండ్ కాస్ట్ మొత్తం వచ్చేసి 350 రూపీస్ పట్టింది. ఈ షిప్పింగ్, ఈ పేపర్స్ వీటికంతా కూడా నాకు ఒక 100 రూపీస్ అనేది ఎక్స్ట్రా పడిందండి. టోటలీ 450 రూపీస్ పడింది. మరి నాకు ఎంత వచ్చి ఉంటుందో ఒకసారి మీరు కామెంట్లు అనేది మెన్షన్ చేయండి. మీరు అనుకున్నంత అయితే రాలేదు నాకు అమౌంట్ మీషో నుంచి. చాలా అంటే చాలా తక్కువ అమౌంట్ వచ్చింది. అమౌంట్ అనేది నేను ఎంత వచ్చింది ఏంటనేది నేను నెక్స్ట్ వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే ఈ ఆర్డర్ వచ్చిన దానికి నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. ఫస్ట్ ఆర్డర్ మనకి తక్కువ అమౌంట్ అయినా పర్లేదు, ఇదే నాకు స్టార్టప్ పాయింట్ అనుకున్నాను. నేను ఇలానే మరిన్ని ఆర్డర్స్ తీసుకోవాలని కోరుకుంటున్నాను. మీకు కూడా ఈ ఆర్డర్స్ కావాలంటే పైన స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి, డైరెక్ట్ వాట్సాప్ చేయండి. మీరు అడిగిన విధంగా మీరు అడిగిన సైజులో బ్యాంగిల్స్ అనేది కస్టమైజ్ చేసి మీకు డెలివరీ చేస్తామండి. మీకు సాటిస్ఫైడ్గానే విత్ రీజనబుల్ కాస్ట్తోనే నేను మీకు అనేది నేను ప్రొవైడ్ చేస్తానండి, రీజనబుల్ కాస్ట్తోనే. నా వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరిన్ని వీడియోస్ అన్నీ చేసి మీకు అప్లోడ్ చేస్తానండి. డైలీ వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. నాకు ఆర్డర్స్ అనేవి చాలా స్పీడ్గా వస్తున్నాయి కాబట్టి వీడియోస్ కొంచెం లేట్ అవుతాయి రావడానికి. మీకు మేకింగ్ వీడియోస్ కావాలన్నా కూడా నేను అప్లోడ్ చేస్తాను. కామెంట్స్లో మెన్షన్ చేయండి మేకింగ్ వీడియో అని. నేను ఎలా చేసుకోవాలి, ఈ ఆర్డర్స్ ఎలా యాక్సెప్ట్ చేయాలి, అసలు అకౌంట్ ఎలా క్రియేట్ చేసుకోవాలి సెల్లర్ యాప్లో నుంచి, ఇవన్నీ నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి.
మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి ఎలాంటి గ్రోత్ అనేది మనం తీసుకురావాలనేది, ఈ ప్రోడక్ట్స్ అన్నీ ఎలా పర్చేస్ చేసుకోవాలి ఏంటనేది కూడా నేను మీకు క్లియర్గా అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నాకైతే ఈ ఆర్డర్ గుంటూరు నుంచి వచ్చిందండి. హేమ అనే కస్టమర్ ఆర్డర్ చేశారు. ఈ ఆర్డర్ అయితే నిన్న నైట్ 10:30కి వచ్చింది. ఈరోజు అనేది డిస్పాచ్ చేశాను. ఈరోజు కొరియర్ వాళ్ళు వచ్చి ఈరోజు తీసుకెళ్తారండి ఆర్డరు. మార్నింగే మెసేజ్ వచ్చింది రిసీవ్ చేసుకుంటామని చెప్పి. సో అందుకని ప్యాకింగ్ చేశాను. ఈ హ్యాపీ మూమెంట్ అనేది మీతో కూడా షేర్ చేసుకోవాలనుకున్నాను. నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్